Taste Daily. Taste the Daily.
Zero నుంచి రెండు స్థానాల్ని కైవసం చేసుకున్నాం, ఇక తగ్గేదేలా, ఈ జోష్ ఆపేదేలే అంటూ మరో ఎన్నికలకు గ్రౌండ్ ని ప్రిపేర్ చేసుకుంటోంది కాంగ్రెస్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక విజయాన్ని ఒక మైలురాయిగా భావిస్తున్న కాంగ్రెస్ అదే ఊపుని రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కంటిన్యూ చేయాలి అన్న దృఢ సంకల్పంతో ఉంది. ఇంతకీ గ్రేటర్ పరిధిలో కాంగ్రెస్ వ్యూహం ఏంటి?
అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తి చేసుకున్న కాంగ్రెస్ కి జూబ్లీ విజయం కొత్త జోష్ నింపింది. గతంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్లో గెలుపు, ఇప్పుడు జూబ్లీహిల్స్ లో విజయం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కాంగ్రెస్ పుంజుకుంటున్న తీరును స్పష్టం చేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్లో హస్తం పార్టీకి సరైన ఫలితాలు రాలేదని కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ల పాలనను ప్రజలు నిశితంగా పరిశీలించి ఈ తీర్పును ఇచ్చారని రేవంత్ రెడ్డి అన్నారు.
ఈ ఎన్నికల్లో ఈనాడు కాంగ్రెస్ పార్టీకి యాభై ఒక్క శాతం ఓట్లు పోలైన దాంట్లో యాభై ఒక్క శాతం ఓట్లు మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలు కాంగ్రెస్ పక్షాన నిలబడ్డారు. ఈరోజు బీఆర్ఎస్కు ముప్పై ఎనిమిది శాతం, బీజేపీకి ఎనిమిది శాతం ఇచ్చి బీఆర్ఎస్ బీజేపీ కలిసిన అంతకంటే అధిక శాతం ఓట్లు ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అండగా నిలబడి మా ప్రభుత్వాన్ని ఆశీర్వదించి యాభై ఒక్క శాతం ఓట్లతోని ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలవడం జరిగింది.
రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ గాలివీచింది. కానీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని పట్టణ ఓటర్లు, సెటిలర్లు మాత్రం బీఆర్ఎస్కే మద్దతు పలికారు. దీంతో గ్రేటర్ హైదరాబాద్ బీఆర్ఎస్కు కంచుకోటగా మారిందని విశ్లేషకులంతా భావించారు. అయితే ఆ తర్వాత జరిగిన కంటోన్మెంట్, జూబ్లీహిల్స్ సిట్టింగ్ స్థానాల ఉప ఎన్నికల ఫలితాలు ఈ విశ్లేషణను తలకిందులు చేశాయి. గతంలో బీఆర్ఎస్కు కంచుకోటగా ఉన్న ఈ రెండు కీలక స్థానాలు కాంగ్రెస్ ఖాతాలోకి రావడంతో ఇదే జోష్ను రాబోయే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లోనూ కంటిన్యూ చేయాలని భావిస్తోంది. ఇందులో భాగంగానే హైదరాబాద్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించింది. హైదరాబాద్ నగరాన్ని సమస్యల రహిత నగరంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని రేవంత్ రెడ్డి అన్నారు. కేంద్రం నుంచి నిధులు రాకుండా కిషన్ రెడ్డి సహాయ నిరాకరణ చేస్తున్నారని ఆరోపించారు.
మూసీ ప్రక్షాళన విషయంలో కావచ్చు, గోదావరి జలాలు నగరానికి తరలించే విషయంలో కావచ్చు, రీజనల్ రింగ్ రోడ్డు విషయంలో కావచ్చు, కిషన్ రెడ్డి గారు పూర్తిగా సహాయ నిరాకరణ చేస్తుండ్రు. దీన్ని ప్రజలు గమనించడం వల్లనే పార్లమెంట్ ఎన్నికల్లో కిషన్ రెడ్డి గారికి అరవై ఐదు వేల ఓట్లు ఇదే జూబ్లీ హిల్స్ పార్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఓట్లు వేయడం జరిగింది. ఈనాడు కిషన్ రెడ్డి అభ్యర్థిగా మారి ఎన్నికల ప్రచారం చేస్తే పదిహేడు వేల ఓట్లు మాత్రమే వచ్చినాయి.
మొత్తంగా జూబ్లీహిల్స్ బైపోల్ విజయం కాంగ్రెస్ పార్టీకి ఒక బూస్ట్గా, బీఆర్ఎస్ పార్టీకి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అని చెప్పొచ్చు. అయితే జీహెచ్ఎంసీలో కాంగ్రెస్ ఇదే ఊపును కొనసాగించడానికి ఇంకా ఎలాంటి ప్రణాళికలు రూపొందిస్తుందో చూడాలి.